జగత్తు బాగుంటే మనం బాగుంటాం. అయినా మనిషికు ఆశ, వ్యక్తిగతంగా నా జీవిత ఫలం ఎలా ఉంది ఈ సంవత్సర కాలం. ప్రతివారు మొదట అడిగేది ఏమండి, ఈ రాశి ఎలా ఉంది, ఈ నక్షత్రం ఎలా ఉంది అని అడుగుతూ ఉంటారు. అంటే ఇది సహజమైనటువంటి ఆలోచనమే తప్ప అసహజమైనటువంటిది కాదు. ఎందుకంటే నా చిన్ని పుట్టకు శ్రీరామ రక్ష అనేటువంటి ఒక మాట ఉన్నది. తన వరకు తాను సుఖంగా ఉంటాడా లేదా అనేటువంటిది ప్రతి మనుష్యుడు ఆలోచన చేస్తాడు. దానికి ఒక మార్గాన్ని మనకు సూచన చేశారు. ఇది మూడు అంశాలుగా విభజన చేశారు ఈ రాశి ఫలాలకు సంబంధించి. మనకు మొదటిది కందాయ ఫలమని, రెండవది ఆదాయ వ్యయమని, మూడవది రాజ్యపూజ్యావమానములని స్థూలంగా మూడు విభాగాలుగా చెప్పారు. కందాయ ఫలం ఎలా ఉన్నది, మేషాది రాశులకు ఆ రాశి ఫలం ఎలా ఉన్నది, ఆ విశేషాలను గురించిన అంశాలను ఇప్పుడు మనం ముచ్చటించుకుందాం. మనకు అశ్వని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, అభిజిత్. అంటే ఈ అభిజిత్ అనేది శ్రవణ నక్షత్రంలో పూర్వభాగమునకు అభిజిత్ అనేటువంటి పేరున్నది. ధనిష్ఠ, శతభిషం, పూర్వభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి ఇవి మొత్తము అభిజిత్తుతో కలుపుకుంటే 28. అభిజిత్తును శ్రవణంలో విలీనం చేస్తే 27 నక్షత్రములు. ఈ 27 నక్షత్రములలో అశ్విన్యాది నక్షత్రములకు ఈ సంవత్సరం ఎలా ఉంటుంది అనేది కందాయ రీత్యా చూస్తున్నారు. కందాయ రీత్యా అంటే స్థూలంగా మన పెద్దవాళ్ళు మనకు చెప్పేటువంటిది సున్నాలు లేకుండా ఉంటే మంచిది అనేటువంటి చెబుతారు. బేసి సంఖ్య కాకుండా సరి సంఖ్య అయితే ఫలము కొంచెం అధికంగా ఉంటుంది ఇలా చెబుతారు. మరి మనం అనుకున్న సంఖ్య మనకు మూడు పళ్ళలో రాదు. ఇంకొకటి ఏమిటంటే 1, 2, 3 వరుసలు చెబుతారు. ఈ మూడు వరుసలలో మొదటి వరుస మొదటి 4 మాసముల కంటే చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ, ఆషాఢ మాసములకు సంబంధించిందని, రెండవ వరుస భాద్రపద, ఆశ్వేజ, కార్తీక మాసములకు సంబంధించినటువంటిదని, ఆ తరువాత నాలుగవ దశ మార్గశిర, పుష్య, మాఘ, బహుళ ఫాల్గుణ మాసములకు సంబంధించినదని వివరం చెప్పడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఆదిశూన్యే మహావ్యాధి. ఆదిశూన్య అంటే మొట్టమొదటి కనుక సున్నా ఉండినట్లయితే వ్యాధి భయం ఉంటుందని, మధ్యశూన్యే మహాభయ మధ్యలో సున్నా ఉండినట్లయితే మహాభయం వస్తుందని, అంచశూన్యే మహాహాని చివరిలో సున్నా ఉండినట్లయితే హాని కలుగుతుందని, అంటే సున్నా రాకుండా ఉంటే మంచిది అనేది వివరించి చెప్పినట్లయింది. మనం అనుకుంటే సున్నా రాకుండా ఉంటుంది. ఆ సున్నా వచ్చినప్పుడు మనం జాగ్రత్త పడి దైవతానుగ్రహానికి కావలసిన ప్రయత్నాన్ని మనం చేసుకోవాలి.
అశ్వని నక్షత్రం వారికి ఇది మళ్ళీ నక్షత్ర నిర్ణయం చేసుకునేందుకు కూడా ఒక ఉపాయం చెప్పారు మన వాళ్ళు. అదేమిటంటే ప్రతివారు పుట్టినప్పుడు తాను ఏ నక్షత్రంలో జన్మించాడో జాతకం వేసుకుంటాడు, వేసుకోకపోతాడు, గుర్తుపెట్టుకుంటాడు, గుర్తుపెట్టుకోలేకపోతాడు. కనుక నామనక్షత్రము అనేటువంటిది కూడా పరిగణనలోకి తీసుకున్నారు. నామనక్షత్రం అంటే మన పేరులో ఉన్నటువంటి మొదటి అక్షరం ఏదైతే ఉన్నదో ఆ అక్షరాన్ని బట్టి నక్షత్రాన్ని నిర్ణయం చేసుకొని దాని ఫలాన్ని మనం ఆ నక్షత్రంలో చూసుకోవాలి. అశ్విని నక్షత్రం ఉదాహరణకి చూ చే చోల అనుకోండి. చూ అంటే చూడామణి, చే అంటే చెంగయ్య, లో అంటే లోహితాస్యుడు, లా అంటే లక్ష్మీపతి, ఇలాంటి పేర్లు అంటే ఆడవాళ్ళ పేర్లు కానీ మగవాళ్ళ పేర్లు కానీ ఆ పేరులో మొదటి అక్షరాన్ని బట్టి నక్షత్రం నిర్ణయం చేసుకోవడం జరుగుతుంది. ఆ నిర్ణయంలో అశ్విని నక్షత్రం వారికి 7, 1, 4 ఇలా చెప్పబడింది. అంటే 7 బేసి సంఖ్య, 1 బేసి సంఖ్య, 4 సరి సంఖ్యగా నిర్ణయం చేసి చెప్పబడింది. భరణి నక్షత్రం 2, 2, 1, కృత్తికా నక్షత్రము 5, 0, 3, రోహిణీ నక్షత్రము 0, 1, 0, 1, 0, మృగశిర నక్షత్రము 3, 2, 2, ఆర్ద్ర నక్షత్రము 6, 0, 4, పునర్వసు నక్షత్రము 1, 1, 1, పుష్యమి నక్షత్రము 4, 2, 3, ఆశ్లేష నక్షత్రము 7, 0, 0, మఘా నక్షత్రము 2, 1, 2, పుబ్బా నక్షత్రము 5, 2, 4, ఉత్తరా నక్షత్రము 0, 0, 1, హస్తా నక్షత్రము 3, 1, 3, చిత్రా నక్షత్రము 6, 2, 0, స్వాతి నక్షత్రము 1, 0, 2, విశాఖ నక్షత్రము 4, 1, 4, అనురాధ నక్షత్రము 7, 2, 1, జ్యేష్ఠ నక్షత్రము 2, 0, 3, మూలా నక్షత్రము 5, 1, 0, పూర్వాషాఢ నక్షత్రము 0, 2, 2, ఉత్తరాషాఢ నక్షత్రము 3, 0, 4, శ్రవణ నక్షత్రము 6, 1, 1, ధనిష్ఠా నక్షత్రము 1, 2, 3, శతభిష నక్షత్రము 4, 0, 0, పూర్వభాద్ర నక్షత్రము 7, 1, 2, ఉత్తరాభాద్ర నక్షత్రము 2, 2, 4, రేవతి నక్షత్రము 5, 0, 1 ఇలా చెప్పబడింది. దీన్ని బట్టి మనకు మొదటి 4 మాసములు ఏమిటి, తరువాత 4 మాసములు ఏమిటి, ఆ తర్వాత చివరి 4 మాసములు ఏమిటి, ఎలాంటి ఫలం ఉంటుంది అనేది దీన్ని బట్టి మనం నిర్ణయం చేసుకోవాలి. అయిన తర్వాత ఇంకొక చిన్న విషయం ఏమిటంటే ఇక్కడ మనకు ఏదైనా చెడు అంటే సున్నా ఉంది, సున్నా ఉన్నప్పుడు ఆ 4 మాసములు ప్రమాదాన్ని కలగజేస్తే ఇబ్బందులు వస్తాయి. అందుకని ఆ సున్నా ఉన్నటువంటి సమయాన్ని ప్రత్యేకమైన దృష్టి పెట్టి భగవంతుణ్ణి ఆరాధన చేసి భగవద్ అనుగ్రహం ద్వారా ఆ దోషాన్ని పోగొట్టుకొని సుఖవంతమైనటువంటి జీవితాన్ని గడపాలి అనేటువంటిది సూచనగా మనకు చెప్పినటువంటి మాట. ఇక తరువాత ఆదాయ వ్యయములు రాజపూజ్యావమానములు అనే రెండు అంశాలు చెప్పబడి ఉన్నాయి. ఆదాయ వ్యయములు అంటే రాబడి పోబడి అనేటువంటిది. ఇవాళ ఈ రాబడి మీద అదుపు లేదు, ఈ పోబడి మీద అదుపు లేదు మనుష్యులకు. ఎందుకంటే ఎట్లా వస్తే అట్లా రావడం ముఖ్యం, వచ్చిన దాన్ని ఎట్లా తగలేయడం అనేది ముఖ్యం. ఈ రెండు బాగా అలవాటు పడిపోయినటువంటి ప్రాణులు. ఎందుకంటే బాగా ఆదాయం రావాలని కోరికైతే ఉంటుంది, వ్యయాన్ని నియంత్రణం చేసుకోవాలనే ఆలోచన ఉండదు. ఎందుకంటే మనకు ఆర్థికమైనటువంటి విషయాలలో ప్రధానంగా 5 అంశాలు చెప్పారు. ధర్మాయ, యశసే, అర్థాయ, ఆత్మని, స్వజనాయ చ పంచధా విభజన్ విత్తం స నరహ సుఖమశ్నుతే. మనుష్యుడు ధర్మకార్యాలు అంటే ఒక రూపాయి సంపాదించాడు, ఆ రూపాయిలో ఒక 20 పైసలు ముందు మొదటి భాగంగా ధర్మకార్యాలకు వినియోగించాలి. యశసే, మన పేరును 10 చోట్ల చెప్పుకునేటువంటి వాళ్ళు ఉంటారు. బుడబుక్కల వాళ్ళనండి, గంగరేదుల వాళ్ళనండి, మాదాకవడం సందాకవడం అనండి, ఆ ఇంటికి వెళితే ఆ తల్లిని తన్నం పెడుతుంది అని చెప్పుకునేటువంటి వాళ్ళు. దిన 20 పైసలు యశసే మనం మంచి పేరు సంపాదించుకోవడానికి. ఇహలోకంలో మంచి పేరు సంపాదించుకుంటే పరలోకంలో మనం సుఖంగా ఉండగలుగుతాం. యశసి అర్థాయ, నీవు బాగా సంపాదించే వయస్సులో సంపాదిస్తావు, సంపాదించలేని వయస్సు ఒకటి ఉంటుంది. దానికోసం పెట్టుబడిగా ద్రవ్యాన్ని కొంచెం మదుపు చేసుకుని ఉంచుకోవడానికి వీలుగా అర్థాయ. స్వాత్మనే, నీవు సంపాదించిన దానిలో 20 పైసలు మాత్రము నీవు ఖర్చు పెట్టుకోవడానికి అధికారం ఉంది. స్వజనాయచ, నీ వాళ్ళందరూ కలిసి నీ చేత ఆధారపడి ఉన్నటువంటి వాళ్ళెవరో వాళ్ళందరికీ ఒక 20 పైసలు. ఏ మనుష్యుడైతే ఈ విధమైనటువంటి ఆర్థికమైన అంచనాలు కలిగి జీవితాన్ని గడుపుతాడో వాడు ఇహలోకంలో సుఖంగా ఉంటాడు, పరలోకంలో కూడా సుఖంగా ఉంటాడు అని ఆర్థిక శాస్త్రవేత్తలు. ఇవాళ ఎంతమంది ఆర్థిక శాస్త్రవేత్తలు వచ్చినా ఈ విధానం కంటే మంచి విధానం ఇహపర సాధకమైనటువంటి దానిని వివరించి చెప్పగలిగినటువంటి వాళ్ళు లేరు. అయితే ఆదాయం అనగానే కేవలం రూపాయలు ఎన్ని వచ్చినాయి, ఏమనగానే రూపాయలు ఎన్ని పోయినాయి అనేటువంటిది మాత్రమే లెక్క కాదు. లాభాలాభములు, జయాజయములు మొదలైనటువంటివన్నీ కూడా, అంటే ఒకచోట లాభం బాగా రావచ్చు, ఒకచోట అపజయం రావచ్చు. వీటన్నింటిని బ్యాలెన్స్ చేసి చూసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఆదాయ వ్యయములు వీటిని మేషాది రాశులను బట్టి మేషం, వృషభం, మిథునం, కర్కాటకం, సింహం, కన్యా, తులా, వృశ్చికం, ధనస్సు, మకరం, కుంభం, మీనం అని 12 రాశులు. ఈ 12 రాశులలో 27 నక్షత్రములను సర్దుబాటు చేశారు. అంటే అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రంలో మొదటి పాదం మేషరాశికి సంబంధించినటువంటి అవుతాయి. అంటే మనం రాశి ఫలాన్ని చూసుకునేటప్పుడు మన పేరేమిటి, లేదు మన పుట్టిన నక్షత్రం ఏమిటి, ఈ నక్షత్రంలో మేషరాశిలో చేరుతామా లేదు వృషభ రాశిలో చేరుతామా, అది బాగా విచారించుకొని పెద్దల ద్వారా తెలుసుకొని రాశి నిర్ణయం చేసుకొని ఆ రాశి యొక్క ఫలాన్ని మనం తెలుసుకోవాలి, దానికి అనుగుణంగా నడుచుకోవాలి. మేషరాశి వారికి ఆదాయము 2, వ్యయము 8. భయపడక్కర్లేదు, 8 పోతాయంటే మన దగ్గర ఉంటే కదా పోవడానికి అసలు. కనుక వచ్చేటువంటి దాన్ని జాగ్రత్తగా వినిమయం చేసుకోవడంలోనే మన యొక్క బుద్ధి విఘ్నత అనేటువంటిది బయటపడుతుంది. అలాగే వృషభ రాశి వారికి 11 ఆదాయము, 14 వ్యయము. మిథున రాశి వారికి 14 ఆదాయము, 11 వ్యయము. కర్కాటక రాశి వారికి 8 ఆదాయము, 11 వ్యయము. సింహరాశి వారికి 11 ఆదాయము, 5 వ్యయము. కన్యారాశి వారికి 14 ఆదాయము, 11 వ్యయము. తులారాశి వారికి 11 ఆదాయము, 14 వ్యయము. వృశ్చిక రాశి వారికి 2 ఆదాయము, 8 వ్యయము. ధనురాశి వారికి 5 ఆదాయము, 14 వ్యయము. మకర రాశి వారికి 8 ఆదాయము, 8 వ్యయము. కుంభరాశి వారికి 8 ఆదాయము, 8 వ్యయము. మీనరాశి వారికి 5 ఆదాయము, 14 వ్యయము. ఇలా నిర్ణయం చేసి చెప్పబడింది. ఈ ఆదాయ వ్యయములలో ఎప్పుడూ కూడా మనకు రూపాయి వస్తే పావలా అర్ధ రూపాయి ఖర్చు పెట్టుకునేదానికే మనకు రైట్ ఉన్నది అనే పద్ధతి ప్రకారంగా నడుచుకున్నటువంటి వాడు ఆర్థిక విషయంలో ఎప్పుడూ సుఖంగా ఉంటాడు, అందులో ఇబ్బంది పడడు. రూపాయి వస్తే 3 రూపాయలు అప్పు చేద్దాం, 4 రూపాయలు ఖర్చు పెడతాం అనుకునేటువంటి వాడు ఎంత సంపాదించినా అప్పు చేస్తాడు. దీనికి మన వాళ్ళు కథ చెప్పారు. మర్యాద రామన్న కథలని చిన్నతనంలో నాండిటీల్లో ఉండేవి. ఆ మర్యాద రామన్న కథలలో ఇద్దరు స్త్రీలు మర్యాద రామన్న గారి దగ్గరికి తీర్పు వచ్చారట. ఇందులో డబ్బున్నటువంటి ఆమె డబ్బు లేని ఆమె దగ్గర అప్పు చేసింది అని. ఇప్పుడు తీర్పు ఏం చెప్పాలి? డబ్బున్న ఆమె ఆమె, డబ్బు లేని ఆమె ఈమె. ఈమె ఆమెకు అప్పివ్వడం ఏమిటి, ఎక్కడి నుంచి తెచ్చిచ్చింది? సహజంగా లోకంలో ఏర్పడేటువంటిది. ఆయన ఒక క్షణం ఆలోచించాడు. రేపు ఉదయం రండి తీర్పు చెబుతాను అన్నాడు ఆ పెద్ద మనిషి. అనగానే వీళ్ళు ఇంటికి వెళ్ళిపోయినారు. మర్నాడు వీళ్ళిద్దరూ వచ్చేటప్పటికీ వాకిట్లో అంతా బురద పోయించాడు. ఒక చోట బిందె నీళ్లు, ఒక చోట చెమ్ము నీళ్లు పెట్టాడు. అమ్మ కాళ్ళు కడుక్కోరండి అన్నాడు. అనగానే ఆ బుర్ర తొక్కుంటూ లోపలికి వచ్చారు. ఈ పేదరాలు ఏమీ లేనటువంటి ఆమె చెమ్ము తీసుకున్నది, చెమ్ము నీళ్లలో సగంతో కాళ్ళు కడుక్కున్నది, మిగిలిన సగం అలా మిగిల్చి అక్కడ పెట్టేసి లోపలికి వచ్చింది. ఈమె బిందె ఉంచుకున్నది, బిందె నీళ్ళు అయిపోయినాయి కానీ బురద మాత్రం పోలేదు. కనుక ఆర్థికం అనేటువంటిది మనం ఏం చేసేదానిపైననే మనకు సుఖదుఖాలను ప్రసాదిస్తుంది. ఈ విషయాన్ని గుర్తుంచుకొని ప్రతివారు ఆర్థికమైన విషయంలో ఇందాక చెప్పుకున్న 5 పద్ధతులలో వినిమయాన్ని జాగ్రత్తగా చేసుకోగలిగితే ఇహమునందు పరమునందు కూడా సుఖానందములను అనుభవిస్తూ ఉంటాడు. ఇక ఆదాయ వ్యయాల సంగతి అలా ఉంచండి పక్కన, మనని గౌరవించే వాళ్ళు ఎంతమంది, తిట్టిపోసే వాళ్ళు ఎంతమంది, సహజం కదా ఇది లోకంలో. అందువలన ఆ సంఖ్య ఏవైనా చెబుతారా అన్నారు. దాన్ని కూడా రాశి ఫలాలను బట్టి మనకు మేషాది రాశులను బట్టి వివరించి చెప్పారు. మేషరాశి వారికి రాజ పూజ్యత 1, అవమానము 7. అలాగే వృషభ రాశి వారికి 4 పూజ్యత, 7 అవమానం. మిథున రాశి వారికి 7 పూజ్యత, 7 అవమానం. కర్కాటక రాశి వారికి 3 పూజ్యత, 3 అవమానం. పూజ్యత 3 అవమానం. కన్యారాశి వారికి 2 పూజ్యత, 6 అవమానం. తులారాశి వారికి 5 పూజ్యత, 6 అవమానం. వృశ్చిక రాశి వారికి 1 పూజ్యత, 2 అవమానం. ధనురాశి వారికి 4 పూజ్యత, 2 అవమానం. మకర రాశి వారికి 7 పూజ్యత, 2 అవమానం. కుంభరాశి వారికి 3 పూజ్యత, 5 అవమానం. మీనరాశి వారికి 6 పూజ్యత, 5 అవమానం. ఇలా రాజపూజ్యావమానములు గుర్తింపబడి ఉన్నాయి. దీనికి కూడా ఒక చిన్న చిట్కా వైద్యం ఒకటి ఉంది, జాగ్రత్తగా మనం గమనించగలిగినట్లయితే. మన పెద్దవాళ్ళు ఒక మాట చెప్పారు, నోరా వీపుకు తేకే అన్నారు. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందన్నారు. మన మాట సంయమనం, మాటల చేత భూపతులు మన్నన చేసి వరం పురంబులిత్తురు, మాటల చేత దేవతలు మన్నన చేసి వరంబులిత్తురు, మాటల చేత కామినులు మన్నన చేసి సుఖంబులిత్తురు, మాటలు నేర్వకున్న మానము అవమానము నూనము మానభంగమున్నని పెద్దలు చెప్పారు. అంటే మన నోరు మంచిదై నలుగురిని కలివిడి. అందుకే శ్రీమద్ రామాయణంలో రామచంద్రమూర్తి స్మితపూర్వాభిభాషీచ పూర్వభాషీచ రాఘవ. ఇవాళ కమ్యూనికేషన్స్ ఎలా ఉండాలి అనేటువంటి దాని మీద బ్రహ్మాండ వీరి సిద్ధాంతాలు వేల వేల పేజీల పుస్తకాలు వస్తున్నాయి. ఏవి అక్కర్లా, ఒక్కటి జాగ్రత్తగా ఉంటే ప్రపంచమంతా మన వెంట నడుస్తుంది. అదేమిటన్నారు, రాముడు ఓ చిరునవ్వు నవ్వి మాట్లాడేవట. నవ్వుతూ మాట్లాడాడు అనుకోండి, అబ్బా ఆయన ఎంత ప్రసన్నంగా ఉన్నాడని సహజంగా లోకంలో అనుకుంటారు. కనుక మనం నవ్వేటప్పుడు, మన మాట్లాడేటప్పుడు మృదువుగా మధురంగా అవతలి వాళ్లను కించపరిచే విధం కాకుండా ఉండాలి మన మాట. పూర్వభాషీచ, కొంతమంది ఉంటారు పెదవి విరిచి వాడితోనే మాట్లాడని మొహం తిప్పుకుపోయేటువంటి వాళ్ళు. అటువంటి వాళ్ళను కూడా పూర్వభాషీచ, ఎరా బాగున్నావా, ఎలా ఉన్నావు, తాతయ్య గారు బాగున్నారా, మనమే పలకరించామనుకోండి ముందు, ఆటోమేటిక్గా వాడు మన వైపున రెండోసారికో మూడోసారికో అయినా తిరక్క తప్పదు. అందువలన ఏమిటంటే ఈ రాజపూజ్యావమానములు అనేటువంటివి ఇక్కడ రాశిఫలంలో ఇలా సూచింపబడినప్పటికీ మనము నలుగురితో వ్యవహరించే వ్యవహారపు తీరును బట్టి, మన మాట తీరును బట్టి ఆధారపడి ఉంటాయి. ఈ విషయాన్ని మర్చిపోక సమాజమంతా మనకు లోబడి ఉండాలని కోరుకోవడం కాదు, సమాజానికి మనం కూడా ఎంత లోబడి ఉన్నాము అనేటువంటిది ఒక్క క్షణం ఆలోచించుకొని మాట తీరును మలుచుకొని హాయిగా గౌరవాదనలు పొందవచ్చు. ఇది పెద్దలు మనకు నిర్దేశించినటువంటి మార్గం.
ఒకటి పంచాంగంలో ఏమున్నది అన్న విషయం, రెండవది మనం ఎలా నడుచుకోవాలి అనేటువంటి విషయం. మన దేశం చాలా గొప్పది. ఎందుకంటే మన పెద్దవాళ్ళు ముందు గుడికి వెళ్ళేవాళ్ళు, పిల్లవాడిని వెంట తీసుకువెళ్ళేవాడు. వెళితే వాడి జీవితకాలం అంతా గుడి చుట్టూ తిరిగి దేవుని యందు భక్తి తత్పరత కలిగినటువంటి వాడైనాడు. ఈ తరంలో ఆ అలవాటు కొంచెం లుప్తమైందేమో అనిపిస్తున్నది స్థూలంగా చూసినప్పుడు. కేవలం ఒక దేవుడి గుడికి వెళ్ళటం అని కాదు, తండ్రి మంచివాడైతే బిడ్డ మంచివాడవుతాడు, తల్లి మంచిదైతే బిడ్డ మంచిదవుతుంది, గురువు మంచివాడైతే శిష్యుడు మంచివాడవుతాడు. పెద్దల నడవడికను బట్టి పిల్లలు కూడా నడుచుకుంటారు. కనుక మన నడవడిక లోకానికి అనుబంధంగా లోక శ్రేయస్కరంగా గనక ఉండినట్లయితే అలాగనే మన పిల్లలు కూడా ఆ దారి వెంట నడుస్తారు. మనం పొందిన గౌరవాలన్నీ ఫలానా వారబ్బాయి అని గౌరవాన్ని పొందుతారు. కనుక మన తర్వాతి తమ సమాజాన్ని తీర్చిదిద్దవలసినటువంటి ఆవశ్యకత ఈనాడు యవ్వనంలో ఉన్నటువంటి తల్లి తండ్రులపైన ఆధారపడి ఉంది. నీవు నీ పెద్దలను గౌరవిస్తే నీ పిల్లలు నిన్ను గౌరవిస్తారు. నీ పెద్దలను నీవు గౌరవించే అలవాటు నీకు లేకపోతే నన్ను గౌరవించలేదు నా పిల్లలని చెప్పే హక్కు నీకు ఉండనే ఉండదు. ఇది మాత్రం గుర్తుపెట్టుకొని పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ, ఒకరిని ఒకరు పరస్పరము శ్రేయస్కాములై చూచుకొనినప్పుడు ప్రపంచమంతా శాంతిమయమై ఆరోగ్యమయమై ఆనందప్రదమై సుఖముగా ఉండుగాక.